ఇదేదో సొరంగంలా ఉంది ఇది. పావురాలు కూడా మంచి స్థావరం అనుకుంటా. ఎక్కడ చూసినా రెట్టే ఇస్తాయి. చూడండి ఎంత అందంగా ఉందో చూడండి గోల్కొండ. గేట్ ఎంత చీకటిగా ఉందండి ఇక్కడ. అద్భుతం నిజంగా. అదిగోండి చూసారా ఆ రాయి ఎంత ఎంత పొడవుగా ఉందో. నిజంగా అదంతా టన్నుల్లో కాదు కానీ క్వింటాల్లో ఉంటుంది ఆ రాయి. ఎలా లేపారు కానీ.
పార్కింగ్ కేవ్ నుంచి.
కిందేవో గబ్బిలాలు ఉన్నాయనుకుంటా, సౌండ్ చేస్తుంది. మొత్తం అంతా రాయే వాడారండి. నిజంగా చాలా అద్భుతమైన కట్టడాలు అని చెప్పాలి. నిజంగా ఎన్నిసార్లు అద్భుతం అద్భుతం అని చెప్పినా కానీ తక్కువే.
మరీ గలీజ్.
ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ కూడా ఇది అంతు చిక్కనిది ఇది. అద్భుతం నిజంగా.
వైపున.
ఏదో ఇక్కడ మొత్తం అంతా పాడైనట్టుంది. అదే రాళ్ళు జారిపోయి కొంచెం డ్యామేజ్ అయినట్టుంది ఇక్కడ. చూసారా లోపల చాలా చీకటిగా ఉంది. చాలా అంటే చాలా చీకటి. అందుకనే ఆ బ్యాట్స్ అన్నీ ఇక్కడ స్థావరం ఉన్నట్టున్నాయి. చూసారా ఎలా ఉందో, చాలా పెద్ద కోట. అది లోపలికి వెళ్దాం ఒకసారి. నాకు తెలిసి ఆ పూత ఊడిపోవడం వల్ల రాళ్ళు బయటకు వచ్చాయి అని అనిపిస్తుంది.
ఇవా?
లేదంటే ఇలాగే ఉండేది పురాతన కాలంలో.
తర్వాత కదా, ఇది అంతే మామూలుగా కట్టారు. కొన్ని వాటికే ప్లాస్టింగ్ చేసినారు.
ఇక్కడ ఏదో ప్లాస్టిక్ టైప్ ఏదో వాడారండి, కాబట్టి కొంచెం నీట్గా ఉంది. ఒకటి రాయి లాంటిది కట్టేయకుండా పైన ఏదో పూత లాంటిది ఏదో వేసారు, అందుకే ప్లాస్టింగ్ టైపు బాగుంది చూడడానికి, నీట్గా ఉంది అన్నమాట. అది అదంతా చూసారా, పాడైపోయినట్టుంది. ఎప్పుడో పురాతన కట్టడాలు కదా, దానివల్ల.